ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి మంచి జరగాలంటే వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలన్నా, లేదా వాళ్ళకి మంచి ఆరోగ్య సదుపాయాలు కావాలన్నా, వాళ్ళు మంచి వ్యవసాయం చేసుకోవాలన్నా, రేపొద్దున వాళ్ళ పిల్లలు ఉద్యోగాలు తెచ్చుకోవాలన్నా, ఇట్లా అన్ని రంగాల్లో కూడా ప్రజలకు చేదోడు వాదోడుగా ఉండి చేయి పట్టుకుని నడిపించే ముఖ్యమంత్రి కావాలనుకున్నప్పుడు అది ఈ రోజు మనకందరికీ కనిపిస్తుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఈ రాష్ట్ర ప్రజల కోసం అభివృద్ధి మన ఐదేళ్లలో చూస్తే పదిహేడు మెడికల్ కాలేజ్ కావచ్చు, తర్వాత పదహైదు వేలు పైన గ్రామ సచివాలయాలు కావచ్చు, పదివేలు హెల్త్ క్లినిక్లు కావచ్చు, ఆర్బీకేలు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఫిషింగ్ హార్బర్స్ కావచ్చు, ఇట్లా ప్రతిదీ కూడా ప్రతి దాంట్లో అభివృద్ధిని చేసి చూపించాడు జగనన్న. అట్లాగే అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్, ఎక్కడ కూడా పేదవాడికి ఒకవైపు అన్ని రకాలుగా తోడుగా ఉంటూనే పేదవాడి ఆత్మగౌరవాన్ని, అంటే గవర్నమెంట్ సంబంధించిన పది కావాలనుకున్నప్పుడు ఏ ఒక్కరి దగ్గర పోయి నిలబడి చేయి కట్టుకుని అడిగే పరిస్థితి లేకుండా ఆ ఊర్లోనే మన సచివాలయం దగ్గర వాళ్ళ పనులయ్యేలాగా వాళ్ళకు తోడుగా వాలంటీర్ని పెట్టి ఇన్ని అడ్మినిస్ట్రేషన్లు కూడా రిఫార్మ్స్ చేసి చూపించాడు జగనన్న. స్కూల్స్ తీసుకుంటే నాడు నేడు ఈరోజు ఎంత మంచి స్కూల్స్ కనిపిస్తున్నాయి ఊర్లో. జగనన్న చేసిన ప్రతి దాన్ని డెలిబరేట్ గా ఆయన పేరు కనిపించకూడదని పక్కన పెట్టి నాశనం చేసేస్తారు ఈ వ్యవస్థని. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఆంధ్ర ప్రజల సంక్షేమం కోసమే కాకుండా ఈ రాష్ట్రం అభివృద్ధి బాటలో పోవాలన్న అవన్నీ చేయగలిగేది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మనందరి లక్ష్యం ఒక్కటే, ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలి. చేసుకుంటేనే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మంచి జరుగుతుంది.